అయ్యా ఇంచేపా
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కాశీ నెట్టికంటయ్య గారు, పెరవలి గ్రామం, మద్దికేరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బాబు లోపలైతే నీళ్ళు.
ఏడ పెట్టినా కన్నా భారీ పెట్టినారు.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రావాల తొమ్మిదవ నెంబర్ వారు వచ్చి కాడి కట్టుకోవాలగా. పది రెడీగా ఉండాలా? బాగా శనిక్కాయ పొట్టు తిని ఇంటికాడ ఉన్నాయి బాగా. ఏడాదంతా బయటకు వస్తుంది. ఎవరో శనిక్కాయ పొట్టు అరకోటి ఇంటికి రావచ్చు.
రవి నెక్స్ట్ ఇయర్ రెడీగా ఉన్నాం మనం.
రైట్. కెమెరామ్యాన్ గంగతో రాంబాబు రానండి రానైనా. అబ్బో అబ్బో, ఓం నమ శివాయ. బాబు రాతండి.
బాబా అవుటర్ షోర్ రావద్దు, బయటికి వెళ్ళిపోవాలా మీరు. అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలా. ఆరు మంది టీం మాత్రమే చూసుకుంటారు. అవుటర్ సైడ్ వెళ్ళిపోవాలా,
ఏం కాదు ఏం కాదులే, వీళ్ళకి అర్థం కాలేదు. దీన్ని ఇప్పితే అది వస్తుంది, అది లేస్తుంది.
అవుటర్ సైడ్ వెళ్ళిపోయి.
బాబు ఎస్లేటర్ ఎస్లేటర్ మాత్రం పట్టదు. ఎస్లేటర్ అంటే తోక, బండికి ఎస్లేటర్ అంటే ఎద్దుకు తోకట్లా. ఎండ కాదు. ఏమయ్యా ఆరు మంది అంటే మేము చాలా మంది.
భాస్కర్ అన్న, నీ దగ్గర ఉన్న వాళ్ళందరూ సైడ్ పంపించి బయటికి వెళ్ళిపోవాలా. మొత్తం అంతా బయటికి వెళ్ళిపోలే మీరు. కమిటీ నెంబర్స్ తప్ప అవుటర్స్ అంతా సైడ్ వెళ్ళిపోవాలి, లోపల ఎవరు ఉండకూడదు.
బాబు ఉదయం నుంచి కూడా ఉప్పరపల్లిలో ఎక్కడా లేని విధంగా ప్ర ప్రదర్శన జరుగుతుంది. మరి లాస్ట్ జత వరకు కూడా అదే విధంగా ఉండాలా. దయచేసి అవుటర్స్ ఎవరు రావద్దండి.
లక్షలు లక్షలు పెట్టిన ఎర్రగొడ్డపాలెంలోనే అల్లరైందంటే మన గ్రామానికి మంచి పేరు వస్తుంది.
ఏమైంది ఏమైంది? భారీ జనాలు
నాకు తెలిసినంత వరకు ఎక్కడ కూడా యాభై వేలు దేశ పెద్దలకు పెట్టలేదు.
పెట్టినారు ఒకసారి.
కర్ణాటక అయితేనేమి, తెలంగాణ అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి ఉప్పర్లపల్లికి దక్కింద ఘనత.
అది తగ్గేదే లేదు దాంట్లో కూడా.
రెండు వేల ఇరవై ఏడు కూడా వన్స్ మోర్ రిపీట్.
రైట్, తగ్గేదే లేదు. వెనక్కి పడుతున్నాయి బ్రేకులు. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలంగా.
ఆయన ఇప్పమంటున్నాలే, ఇప్పమను పెద్ద ఆయన చెప్పినట్లు నేను అయిపోయింది.
అట్లా సేద్యం చేసుకోవచ్చు. సేమ్ బీడ్ కావాలంటే చూడండి. ఇంకా
రైట్, thank you.
తిరిగేసి
స్వచ్ఛందంగా సమయం ఉండగా పోటీ నుంచి విరమించుకుంటున్నారు.
రైట్. పెద్దల మాట సద్దిమూట అన్నారు పెద్దలు.
పోరాటంలో తప్పు లేదు, ఖచ్చితంగా పోరాడాలా.
పెద్దల మాట సద్దిమూట చిరు, అది కూడా.
జయం అపజయాలు దైవాజ్ఞ. ఐలో పైలో నెక్స్ట్.